పరిశుద్ధుడైనటువంటి పౌలు గారు, అపోస్తుడైన పౌలు గారు చెప్పుతున్న మాట
దాసుడైనను
చూడండి. ఆ
స్వతంత్రుడైనను
దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడు ఏ సత్కార్యము చేయును దాని ఫలము ప్రభు వలన పొందునని మీరు ఎరుగుదురు.
స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కారము చేయునో దాని ఫలము ప్రభు వలన పొందునని మీరు ఎరుగుదురు.
దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దాసుడైనను స్వతంత్రుడైనను స్త్రీ అయినను పురుషుడైనను ఉన్నవాడైనా లేనివాడైనా యూదుడైనా గ్రీకు దేశస్థుడైనా ఎనీ పర్సన్ ఎవరైనా కానీ తాను చేయు సత్క్రియ, అంతేనా? తాను చేయు సత్కార్యము.
సత్కారం.
సత్కార్యము అనగా సత్క్రియ అనగా మంచి పని అనగా ఒకదానికే సమానముగా ఉంటుంది. అంటే మంచి పని చేసేవారికట, మంచి పరిచర్య చేసేవారికట, మంచి ప్రార్థన చేసేవారికట ప్రభు వలన తగిన ఫలము, ఫలము, ఫలము. ఏమండి? మంచి పని చేసేవారికి ప్రభు వలన మంచి ఫలం అనుగ్రహించబడుతుంది. ఏమండి? గత రాత్రి దేశంలో ఉన్న ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేసే రాత్రి, మా దేశమును కాపాడు, మా రాష్ట్రాన్ని కాపాడని దేవుడు విజ్ఞాపన చేసే రాత్రి, ఇది ఒక మంచి పని. మరి మంచి పని చేయడానికి చాలా మంది రాలేదు. మరి ప్రభు వలన మీకు ఫలం ఎలా వస్తుంది? ఏమండి? మరలా చదువు మాట.
దాసుడైనను స్వతంత్రుడైనను
దాసుడైనను, వినండి శ్రద్ధగా వినండి, దాసుడైనను స్వతంత్రుడైనను ఆ మీలో ప్రతివాడు, అమ్మా అర్థమవుతుందా?
మీలో ప్రతివాడును
మీలో ప్రతివాడు కూడా, స్త్రీ అయినా పురుషుడైనా కూడా, ఉన్నవాడైనా లేనివాడైనా కూడా, ఏమండి ఉద్యోగస్తుడైనా కానీ వ్యాపారస్తుడైనా కూడా మీలో ప్రతివాడును, చదవమ్మా,
ఏ సత్కారము చేయును ఏ సత్కారము చేయునో
అది ఏ సత్కార్యము చేయు దాని ఫలము ప్రభు వలన.
దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరు ఎరుగుదురు.
సత్కార్యం చేయకపోతే ఫలము ప్రభు వలన పొందుతావా? మంచి పని చేయకపోతే ఫలం నీకు వస్తుందా? ఫలం ఎలా వస్తుందో మీకు చూపిస్తాను చూడండి. దేవుని ప్రజలారా, దేవుని పిల్లల పట్ల, దేవుని యొక్క సేవకుల పట్ల, దేవుని యొక్క దూతల పట్ల ఒక మంచి పని చేయడానికి ముందుకు వచ్చాడు లోతు.
అయ్యారా మీరు ఈ ఊరు మంచిది కాదు, మీరు ఎక్కడ వీధిలో పడుకుంటారంటారేంటి, రోడ్డు మీద పడుకుంటారంటారేంటి, వద్దొద్దు వద్దొద్దు, మీరు రండి, మా ఇంట్లో నివాసం చేయండి, మా ఇంట్లో విశ్రాంతి తీసుకోనండి, ఇది ఒక మంచి పని. మరి ఇలాంటి మంచి పని చేయడానికి ఎవరు ఇష్టపడుతున్నారండి? ఇలాంటి మంచి పని చేయడానికి లోతు ఇష్టపడితే ఎన్ని కష్టాలు వచ్చాయో తెలుసా? ఒక మంచి పని చేయడానికి లోతు ఇష్టపడితే ఎన్ని నిందలు వచ్చాయో తెలుసా? ఒక మంచి పని చేయడానికి లోతు ఇష్టపడితే ఎన్ని శ్రమలు వచ్చాయో తెలుసా? ఆ ఊరోళ్ళందరూ ముసలివాడితో సహా, పిల్లోడితో సహా, బాలుడితో సహా, నడిప్రాయ వయసులో వాడితో సహా ప్రతి పురుషుడు అక్కడికి వచ్చేసాడండి. బాటసారులు బయట పడుకోకూడదని ఇంట్లో పడుకోవడానికి ఆశ్రయం ఇచ్చినందుకు ఆ ఊరోళ్ళు చెడిపోయిన వాళ్ళు, పాడైపోయిన వాళ్ళు, దుర్మార్గులు, వాళ్ళంతా క్రూరులు, వాళ్ళంతా ఆ ఇంటి మీదకి వచ్చేసారు. లోతు, నీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని మాకు అప్పగించు. కాదు కాదయ్యా, బాటసారులను మేము అప్పగించాం, యాత్రికులను మేము అప్పగించాం. ఇక వాళ్ళంతా దుమ్మిగా వచ్చేసారండి. ఒక మంచి పని చేయడానికి నిలబడిన లోతు మీదకి ఇంకొక మంచి పని చేశాడు తెలుసా? వాళ్ళను మేము చెరపాలా, వాళ్ళతో మేము కూడాలా, వాళ్ళతో మేము వ్యభిచరించాలంటున్నారు. లోతు ఎంత సమర్పణకు వచ్చాడో చూడండి. ఏ పురుషుడు ఎరగని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు, ఆ కుమార్తెలైనా మీ ఎందుకు పంపిస్తాను కానీ వారిని మాత్రం పంపించను. అంత నీతి ఉందా ఈనాడు? అంత యథార్థత ఉందా ఈనాడు? అలాంటి మంచి పని చేయడానికి ఇష్టపడతామా? వాళ్ళు ఏమైపోతే మాకెందుకు? రాత్రంతా అయ్యగారు బాగా ఆన్లైన్లో మరి అరిసి అరిసి అరిసి, ఎవరి రాత్రి ఉపవాసం ఉండి అరిసి కన్నీరు గార్చి ప్రార్థన చేసి తెల్లారుకున్న బైబిల్ ప్రార్థన చేశాడు. మరి ఆయనకి ఏమన్నా ఓ పాలో టీయో నీలో ఇద్దామని బుద్ధి జ్ఞానం ఉందా ఒక్క వ్యక్తికైనా? లేదు. మూర్ఖులకి ఎందుకుంటుంది? మూర్ఖులకి ఎందుకుంటుంది అంటే గర్విష్ఠులకి మూర్ఖులకు ఉండదు, అహంకారికి అసలే ఉండదు. మనం మేము భక్తి పరులం, మేము ప్రార్థనా పరులం, మేము ఆత్మీయులం, మేమంతా బల బడాయి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. లోతు చూడండి, లోతుకు వాళ్ళు ఏమి చేయరా, అప్పటికి అక్కడ ఉన్నారు, ఉంటున్నారు అంతే. వాళ్ళని చూసి ఇంట్లో చేర్చుకున్నాడు లోతు. చేర్చుకున్న ద్వారా దొమ్మిగా వచ్చారు ప్రజలు. వాళ్ళకి చెప్పమని చెప్తే వారు వినలా, పాపాత్ముల కేకలే గెలిచాయి. అక్కడికి లోతు అంటున్నాడు, నాకున్న ఇద్దరు కుమార్తెలు పురుషుడు ఎరిగినటువంటి వారు, వాళ్ళు మీకు అప్పగిస్తాను, వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోనండి అన్నాడు. అంత మంచి పని చేయడానికి ఇష్టపడ్డాడు లోతు. మరి నీవు ప్రభు వలన నీకు ఫలం ఎట్లా వస్తుంది? ప్రభు వలన నీకు ఆరోగ్యం ఎట్లా వస్తుంది? ప్రభు వలన నీకు సమాధానం ఎట్లా వస్తుంది? ప్రభు వలన నీకు క్షేమం ఎట్లా వస్తుంది? కృప ఎలా దొరుకుతుంది నీకు? వాక్యానికి విరుద్ధంగా చేస్తాడు దేవుడు. అందుకేమంటున్నాడు? ఏ సత్కార్యం చేయునో దాని ఫలము, అనగా మంచి పని చేసేవానికి ఫలము ప్రభు వలన, యేసుక్రీస్తు వలన పొందుదురని మీరు ఎరుగుదురు.
దాని ఫలము ప్రభు వలన పొందునని మీరు మీరు ఎరుగుదురు.
మరి మీరు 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 ఎరగరా? వాళ్ళు ఎరుగుదురు, మీరు ఎరగరా? తన కుమార్తెలైనా ఇవ్వడానికి వెనుకంజ అంత త్యాగం చేయడానికి ఇష్టపడ్డాడు లోతు. అవి చూస్తున్నారు, దేవుడు పంపించిన దూతలు చూస్తున్నారు, వింటూ ఉన్నారు. అప్పుడు వెంటనే వాళ్ళకి కొంచెం కోపం వచ్చి ఆ లోతు వాళ్ళ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చీకటి కమ్మేటట్టుగా చేశారు, మబ్బు కమ్మేటట్టుగా చేశారు, ఒకరికి ఒకరు తెలియట్టుగా చేశారు. తెలియట్టుగా చేసి లోతును, లోతు భార్య, లోతు పిల్లలను బయటికి తీసుకొచ్చారు. లోతు అంత నీతి కార్యం చేయడానికి ఇష్టపడ్డాడు కనుక, తన కూతుర్లైన ఇవ్వడానికి వెనుకంజ వేయకుండా త్యాగం చేశాడు కనుక దానికి ఫలము లోతు కుటుంబానికి దొరికిందా లేదా? అగ్ని గంధాలు కాల్చబడ్డారా? అగ్ని గంధకాలు కూల్చబడలా, కాల్చబడలా? కారణం ప్రభు వలన వారు చేసిన మంచి పనికి ఫలము వారు పొందుకున్నారు. మరి నువ్వే మంచి పని చేస్తున్నావు? ఊరికి ఏమన్నా మంచి పని చేస్తున్నావా? సంఘానికి ఏమైనా మంచి పని చేస్తున్నావా? సమాజానికి ఏమైనా మంచి పని చేస్తున్నావా? లేక సేవకుడికి ఏదైనా ఈ ఊరు కోసం ప్రార్థన చేయడానికి వచ్చిన సేవకుడికి ఏదైనా మంచి పని చేయడానికి ఇష్టపడుతున్నావా? ఎందుకు ఈ మంచి పని అంటే ప్రభు వలన నీవు ఫలము పొందుకోవడానికి. దేవుడు చెప్పిందే చేయక మంచి పని చేస్తావా? ఎప్పుడు మీరు దీవించబడతారు? ఎప్పుడు మీరు ఆశీర్వదించబడతారు? ఎప్పుడు మీరు ఆ వెలుగులోకి వస్తారు?